కాకినాడ గాంధీనగర్ ఎల్విన్పేటలో నూతనంగా నిర్మించిన శెట్టిబలిజ కమ్యూనిటీ భవనాన్ని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బుధవారం కాకినాడ గాంధీనగర్ ఎల్విన్పేటలో నూతనంగా నిర్మించిన శెట్టిబలిజ కమ్యూనిటీ భవనాన్ని ద్వారంపూడి ప్రారంభించి మాట్లాడుతూ, ప్రజల అవసరాలకు అనుగుణంగా మౌలిక సౌకర్యాల కల్పనలో చిత్తశుద్ధితో రాజీ లేని ధోరణితో వ్యవహరించడం జరుగుతుందని, దీనిలో భాగంగానే గతంలో చేపట్టిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఇక్కడి ప్రజలు కమ్యూనిటీ భవనాన్ని ఏర్పాటు చేయాలని అడగడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి పరంగా రోడ్లు, డ్రైనేజ్, విద్యుత్ లైట్లు, శానిటేషన్, విద్య, వైద్య పరంగా అన్ని రకాల పనులు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవడం జరిగిందన్నారు. మిగిలిన కమ్యూనిటీ భవనాన్ని కూడా అనుకున్న సమయానికంటే ముందుగానే ప్రారంభించి అందుబాటులోకి తేవడం సంతోషంగా ఉందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అభివృద్ధి సంక్షేమంలో ఎక్కడా నిర్లక్ష్యం లేకుండా ప్రజలకు అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వందే అని అన్నారు. తాము చేపట్టిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాలను పొందిన లబ్ధిదారులు ఒక్కసారి ఆలోచించి మేలు చేసే ప్రభుత్వం కావాలో లేక మాయమాటలు చెప్పి మోసం చేసేవారు కావాలో తేల్చుకొని తిరిగి మళ్లీ ఒక్కసారి అవకాశం కల్పించి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kakinada urban development authority chairperson Ragireddy Chandrakaladeepti, Kakinada వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మి, నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్, మాజీ corporator Nalabili Sujatha, POCSO court special public prosecutor Pitani Srinivas, పలువురు శెట్టిబలిజ సంఘం నాయకులు పాల్గొన్నారు.
చేతుల మీదుగా ఈరోజు ఈ కమ్యూనిటీ భవనాన్ని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి వారి శ్రద్ధగా బాధ్యత తీసుకుని వారి హయాంలో పూర్తి చేసినందుకు సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా చక్కటి కార్యక్రమాలు, ఎందుకంటే సామాజిక వర్గానికి అన్ని రకాలుగా వారి యొక్క కార్యక్రమాలు, సమావేశాలు, అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టడానికి ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యొక్క భవనాలను నిర్మాణం చేస్తుంది. ఈ సందర్భంగా ఈ యొక్క చంద్రశేఖర్ రెడ్డి గారికి వారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
38వ డివిజన్లో శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ ఇనాగ్రేట్ చేసాం. పర్టికులర్ శెట్టిబలిజపేట చాలా మంచి కాలనీ. ఇక్కడ బ్రహ్మాండ రోడ్లు వేయించుకున్నారు. బ్రహ్మాండమైన వాతావరణంలో ఈ కాలనీ ఉంది. ఇప్పుడు ఇక్కడ కమ్యూనిటీ లేకపోతే ఆ కమ్యూనిటీని గడప గడప వైఎస్ఆర్ ప్రభుత్వ కార్యక్రమంలో ఇక్కడ పెద్దలందరూ రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ని కట్టి ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఒకటొకటి అంకితం చేస్తున్నాం. తప్పకుండా ఇవన్నీ చూపించే ప్రజల్లోకి వెళ్తాం. రాబోయే ఎలక్షన్లు గెలిపించమని కోరుకుంటాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం నందు ఘనంగా తొలి మహిళా తెలుగు కవయిత్రి మొల్లమాంబ 585వ జయంతి. మహిళలకు చీరలు పంపిణీ చేసిన కోనసీమ జిల్లా శాలివాహక సంక్షేమ సంఘం నాయకులు. కాకినాడ స్మార్ట్ సిటీ పథకాన్ని తన సొంత జాగీర్లా వాడుకుంటున్న సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలు, కబ్జాలు చేపట్టి నగరాన్ని లూటీ చేసే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని ఆరోపించిన మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కాకినాడ జీజీహెచ్లో దిశ వన్ స్టాప్ కేంద్రం భవనాన్ని ప్రారంభించిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. బాధిత మహిళలకు సత్వర వైద్య సేవలు, పోలీస్ సాయం, న్యాయ సలహాలు సకాలంలో అందుబాటులో ఉంటాయని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.